అధికారం అధికారం అవకాశం వచ్చేదాకా ఎదురు చూస్తారు. అధికారంలోకి రాగానే ఇది చేస్తాం, అది చేస్తాం, ఎంతో పెంచేస్తాం, ఇక రాష్ట్రమే బాగుపడుతుంది అనేటట్టుగా మాట్లాడుతుంటారు. కానీ కొందరు మాత్రం అవకాశం వచ్చినప్పుడు నిరూపించుకుంటుంటారు. కొందరు మాత్రం అవకాశం వచ్చినా కూడా పట్టించుకోరు, ఆ అవకాశాన్ని వృధాగా మార్చుకుంటారు. అయితే అవకాశం వచ్చినప్పుడు నిరూపించుకుంటేనే ఇబ్బందుల పాలయ్యే రోజుల్లో ప్రస్తుత రాజకీయం నడుస్తుంటే, ఇక అవకాశం వచ్చినా కూడా కనీసం చెప్పిందే చేయలేకపోతే మాత్రం ఆ దేవుడు కూడా ఆశించిన లెక్కలు ఇవ్వడు. అంతెందుకు, ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తే పరిస్థితిని తీసుకురాలేకపోతే మాత్రం చెప్పినవన్నీ శూన్యమే అవుతాయి, మొదటికే ముప్పు వచ్చేస్తుంది. తాజాగా andhra pradesh కి ఖచ్చితంగా మెరుగుపడే రోజులు దగ్గరలో లేవనేది క్లియర్గా తెలుస్తోంది. ఇది రాజకీయ నిపుణులు సైతం సూచిస్తున్నారు. ఆర్థికంగా ముందుకు బలంగా వెళ్ళకపోతే మాత్రం ఇబ్బందులు తప్పవంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. andhra pradesh లో అధికారంలోకి వచ్చిన కూటమి నేతలు ఎనిమిది నెలల కాలంలోనే పూర్తిగా గ్రాఫ్ కింది కిందికి కింది కిందికి పడిపోతుండడం చూస్తుంటే విజన్ అంటే ఇదేనా, ఏదండి విజన్ అంటూ ప్రజానికమే ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడు, సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి అంటూ ఎన్నో డబ్బాలు కొట్టారు కదయ్యా, మరి ఇప్పుడు ఏదయ్యా ఈ అనుభవం? మొదటికే ముప్పులా ఉంది కదా మీ అనుభవం అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు సామాన్య ప్రజలు. తాజాగా కూటమికి ప్రతిపక్షాలు విమర్శించడం అనేది కొత్త పద్ధతి కాదు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా అపోజిట్ ఉన్న పార్టీలు విమర్శలు చేస్తుంటాయి. సరే, వాళ్ళు ఆ విమర్శలు చేస్తారు, వాళ్ళకు అనుకూలంగా అది పక్కన పెట్టండి. కానీ ఇక్కడ కూటమికి మరో షాకింగ్ నిర్ణయం ఏంటంటే సొంత ఎల్లో మీడియానే పదే పదే అలర్ట్ చేస్తుండడం, ప్రశ్నిస్తుండడం. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ లెక్క మారింది. ఈనాడు లాంటి దినపత్రిక అయితే ఏకంగా ఒక అడుగు ముందుకు వేసి మరి సర్కార్కు రాబడి ఏది అంటూ సంచలనంగా ప్రశ్నిస్తూ పెద్ద కథనమే అల్లేసింది. దీంతో అంతా కూడా ఇప్పుడు నవ్వుకుంటున్నారు. ముందస్తుగా అసలు సీన్ అర్థమైపోయిందా, ఎల్లో మీడియా తగిన రీతిలో జాగ్రత్తలు తీసుకుంటూ అడుగులు వేస్తుందా అంటే ఈనాడు దినపత్రికలో వచ్చిన ఈ కథనం చూస్తుంటే అచ్చం అదే కనబడుతుంది. రాబడి ఏది, అంచనాలు ఈ ఏడాది అంచనాలు రెండు లక్షల కోట్లట కూటమి సర్కార్ వేసింది. కూటమి సర్కార్ అంటే అందులో నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు అంచనా విజన్ రెండు లక్షల కోట్లు ఆదాయం వస్తుంది ఈ ఏడాది అనుకున్నారు. కానీ దాదాపుగా తొలి ఎనిమిది నెలల్లోనే వచ్చింది లక్ష కోట్లట. రిజిస్ట్రేషన్లు, అమ్మకపు పన్నుల్లో తక్కువ ఆదాయం, కేంద్రం గ్రాంట్లు అంతంత మాత్రమే. మొత్తం అప్పులు తెస్తే కానీ ముందుకు సాగే పరిస్థితి కనిపించడం లేదు. మరి విజన్ ఎలా అమలవుతుందన్నది విజన్కి సంబంధించిన అధినేత చంద్రబాబు నాయుడు గారే చెప్తే బాగుంటుంది.
వ్యూహం లోపిస్తే అంచనాలకు అందుకోవడం ఎంత కష్టతరమో అనేది ఈ కథనం యొక్క సారాంశం. అసలు ప్రస్తుతానికి ప్రభుత్వం ఈ ఏడాది ఏ రంగం నుంచి ఎంత మొత్తం పన్నులు రాబట్టింది, నవంబర్ నాటికి ఆశించిన మేరకు వచ్చిందా అన్నది చూస్తే మాత్రం ఇక్కడే అసలు లెక్క అర్థమవుతుంది. జీఎస్టీ రంగం నుంచి కూటమి సర్కార్ రాబడి అంచనా వేసింది యాభై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ యాభై ఏడు వేల కోట్లట. కానీ నవంబర్ వరకు కేవలం వచ్చింది ముప్పై రెండు వేల రెండు వందల నలభై కోట్లు మాత్రమే. స్టాంపులు రిజిస్ట్రేషన్ల మీద పదమూడు వేల ఐదు వందల కోట్లు వస్తాయని అంచనా వేసుకున్నారు. కానీ ఏకంగా వచ్చింది ఎంతో తెలుసా? ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. భూమి శిస్తు, ఈ భూమి శిస్తు ద్వారా యాభై ఏడు పాయింట్ డెబ్బై ఒక కోట్లు వస్తే నవంబర్ వరకు నూట తొంభై నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది ఉంది. ఎంత శాతం అంటే ఇదొక్కటి కూడా మూడు వందల ముప్పై ఏడు పాయింట్ ఎనభై ఆరు శాతం ఆశించిన దానికంటే కాస్త పెరిగింది. అమ్మకపు పన్ను, ఇక అమ్మకపు పన్ను విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు వస్తాయి అనుకున్నారు. కానీ వచ్చిందెంతో పదకొండు వేల మూడు వందల మూడు కోట్లు. రాష్ట్ర ఎక్సైజ్ డ్యూటీ శాఖకు సంబంధించి ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు వేల కోట్లు రాబడి వస్తుందనుకున్నారు. కానీ ఇక్కడ వచ్చింది కేవలం పదమూడు వేల నూట యాభై నాలుగు వేల కోట్లు మాత్రమే. కేంద్ర పన్నుల్లో వాటా, ఈ కేంద్ర పన్నుల్లో వాటా కూడా అంతంత మాత్రంగానే సాగుతుంది. ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై ఐదు పాయింట్ ఇరవై ఐదు వేల కోట్లు రాబడి అంచనా వేస్తే వచ్చింది కేవలం ఇరవై రెండు వేల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే. ఇక ఇతర పన్నులు అన్నీ కలుపుకుంటే ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు వేల కోట్లు వస్తే కేవలం నవంబర్ వాటికి వసూలైన చేతికొచ్చింది మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ తొంభై ఏడు కోట్లు. ప్రతి దాంట్లో కూడా మైనసే కనబడుతుంది. ఎక్కడ కూడా ఆశించిన మేరకు రాబడి కనిపించడం లేదు. మరి రాబడి లోపిస్తుంటే సంక్షేమ పథకాలు ఎలా, ఇవన్నీ ఎలా అంటే ప్రశ్నకు సమాధానం లేదు. అందుకే ఎనిమిది నెలల కాలంలో సైలెంట్గా ఉంటున్నారు. ఎప్పుడు ఎక్కడ ఏది చేసినా ఇదిగో ఇలాగే అట్టర్ ఫ్లాప్ అడ్డంగా దొరకడం. ఏదైనా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉంటుంది. గతానికి ఇప్పటికీ భిన్నంగా రాజకీయ కోణం నడుస్తుండటంతో అంతా కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. ఆర్థికంగా రాష్ట్రం బలంగా తయారవుతుంది ఎవరైనా అధికారంలోకి కొత్తగా వస్తే, పార్టీ మారితే, ప్రజలిచ్చిన తీర్పు నిజంగా ప్రజలు ఇచ్చి ఉంటే. కానీ ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే కూటమి సర్కారు వచ్చిన ఎనిమిది నెలల్లో ఏ గ్రాఫ్ పెరిగింది లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంచిగా అద్భుతంగా అంచనాలకు మించి పెరిగిన కూడా ఇప్పుడు తగ్గే ప్రయాక్రమం జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో సొంత పన్నులు రాబడి అంచనాలు పదకొండు శాతం మేర పెంచగా ఫలితం ఆ స్థాయిలో లేదు. గత ఏడాది నవంబర్ నెలాఖరుకు రిజిస్ట్రేషన్ల ఆదాయమే ఆరు వేల మూడు వందల ఆరు కోట్లు వస్తే ఈ ఏడాది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో తొలి ఎనిమిది నెలల్లో కేవలం వసూలైంది రిజిస్ట్రేషన్ల రూపంలో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. అమ్మకపు పన్ను విషయంలోనూ అంతే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నవంబర్ నెలాఖరు వరకు పన్నెండు వేల మూడు వందల నలభై ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్లు వస్తే ఈ ఏడాది ఏకంగా పదకొండు వేల మూడు వందల మూడు కోట్లకే పరిమితం అయిపోయింది. ఇతర పన్నులు రూపంలో గతేడాది ఐదు వేల రెండు వందల పైచిలుకు కోట్లు వస్తే ప్రస్తుతం మూడు వేల నాలుగు వందల కోట్లు. అంటే కేంద్ర వాటాలోను ఇటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లోనూ పూర్తిగా పూర్తిగా తగ్గుముఖం పడుతూ ముందుకు అడుగులు వేస్తుంది. చంద్రబాబు గారు చెప్పినవన్నీ జరగాలన్నా, చంద్రబాబు చెప్పిన అంచనాకు మించిన హామీలు అమలు కావాలన్నా భారీ ఎత్తున డబ్బు అనేది వస్తే తప్ప సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. మరి ఇలా సాధ్యం అయ్యే పరిస్థితి లేదు అని గతంలో ఎవరో మాజీ ముఖ్యమంత్రిలో ఉన్న jagan గారు చెప్పారు కదా. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంటేషన్ వేసి మరీ చెప్పారు, అయ్యా సూపర్ సిక్స్ లాంటి హామీలు అమలు కావాలంటే ప్రస్తుతం డెబ్బై వేల కోట్లు మేము పంచడానికే మా ఖర్చుకే సరిపోవట్లేదు, నువ్వు చెప్పేది చూస్తుంటే ఏ లక్ష యాభై వేల కోట్ల పైచిలకు అవుతున్నాయి, మరి డెబ్బై వేల కోట్లకే మేము ఇంత ఇబ్బంది పడుతుంటే నువ్వు లక్ష యాభై వేల కోట్లు ఎలా తెస్తావు, ఎలా పంచుతావు అంటే విజన్ రెండు వేల నలభై ఏడు విజన్, రెండు వేల యాభై మూడు విజన్ అంటూ కొత్త కొత్త డాక్యుమెంట్ తీస్తున్నారు. ఎనిమిది నెలలు దాటితే అంచనాకు రాబడి అంచనానే సరిగ్గా అంచనా వేయలేని ఈ కూటమి సర్కార్ రెండు వేల నలభై ఏడులో పర్ఫెక్ట్గా ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని డాక్యుమెంట్లు తీయడం వెనుక ఏదైనా లాజిక్ ఉందా అంటున్నారు ప్రశ్నలు సమాజంలో ఉన్న సామాన్య జనాలు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ఆదాయం పెంచకపోతే మాత్రం చాలా ఒత్తిడి గురికాక తప్పదు. సంక్షేమం దేవుడెరుగు, ఉన్నది ఉన్నట్టుగా నడవాలన్నా కూడా కొద్దో గొప్ప రాబడి పెరగాలి. సంవత్సరం గడుస్తున్నప్పుడు రాబడి రాలేకపోయినప్పుడు విపరీతమైన అప్పులు చేస్తే తిరిగి ఆ అప్పులు భారం ఖచ్చితంగా మోయాల్సింది ప్రజానికమే. ఇది ఎవరు కూడా ఆపే పరిస్థితి ఉండదు. మరో నాలుగు నెలల్లో లక్ష్యం మేర ఆదాయం సమకూర్చడం సాధ్యమేనా అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. యాభై శాతం మాత్రమే ఇప్పుడు వాళ్ళ అంచనాలకు రాగలిగారంటే మిగిలిన యాభై శాతం కేవలం నాలుగు నెలల్లో వస్తుందా అంటే కష్టమే. ఆదాయ మార్గాలపై వెంటనే వ్యూహాలు రచించి అమలు చేయకపోతే అంచనాల కన్నా రాబడి ఇరవై శాతం తక్కువ పరిమితమయ్యే సూచనలు కనబడుతున్నాయని ఈనాడులో ఎల్లో మీడియా కథనం ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఏడాది మొత్తానికి రెండు లక్షల ఒక వెయ్యి నూట డెబ్బై మూడు పాయింట్ అరవై ఒక్క కోట్లు రెవెన్యూ రాబడి వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. నవంబర్ నెలాఖరుకు నాటికి వచ్చింది కేవలం లక్ష కోట్ల పైచిలికే. మరో నాలుగు నెలలు అంటే డిసెంబర్ నెల ముగింపుకొచ్చిన ఇంకో లెక్కలు తేలలేదు. మరో లక్ష కోట్లు రాబడి సాధించాల్సి ఉంటుంది. ఈ ఏడాది సొంత పన్నుల ద్వారా ఒక లక్ష అరవై వేల కోట్లు ఆదాయాన్ని ఆశించి నవంబర్ నాటికి ఎనభై ఏడు వేల తొమ్మిది వందల కోట్లకు మాత్రమే వచ్చింది. జీఎస్టీ అంచనాల్లో కేవలం అరవై ఒక్క శాతం సమకూర్చింది. రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం మరీ తక్కువ అయిపోయింది. అంచనాల్లో నలభై శాతానికి పరిమితమైంది. ఎక్సైజ్ శాఖ డ్యూటీ యాభై ఒక శాతం అమ్మకాలు తగ్గిపోయాయి. ఇలా ప్రతి అడుగులో ఇబ్బంది అవుతుంది. ఇక్కడ గనక రాబడికి ఇంకా లక్ష కోట్లు నాలుగు నెలల్లో సమకూరకపోతే మరింత అప్పు పెరిగే కార్యక్రమం. ఆల్రెడీ ఎనిమిది నెలల్లోనే డెబ్బై ఎనభై వేల కోట్ల అప్పు తెచ్చిన కూటమి సర్కార్ మరిన్ని మరిన్ని అప్పులు చేస్తూ ముందుకు వెళ్ళే పరిస్థితే వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు సాగించడం అనేది ఎంత కష్టతీరమో, చిన్న పథకం కూడా అమలు చేయాలంటే ఆలోచించే పరిస్థితి ఎలా ఉందో కూటమి సర్కారుని చూస్తుంటే, బహుశా ఆర్థిక పరిస్థితిని చూస్తుంటే అర్థమవుతుంది. ఏదేమైనా అనుభవం అనుభవం అని చెప్పారు కదయ్యా, మరి అనుభవాన్ని రంగరించకపోయారా అంటూ ప్రశ్నిస్తున్నారు ప్రజానికం. ఏదైనా సామాన్య ప్రజలకైతే ఇంత లోతుగా పోయి చూసే ప్రయత్నం వాళ్ళు చేయరు, పైపెచ్చు మాత్రమే వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. కాబట్టి కూటమికి ఇది చాలా ఇంబ్యాలెన్స్, నెగిటివ్ క్రియేటివిటీ అవుతుంది. ఖచ్చితంగా ఇలాగే ముందుకు అడుగులు వేస్తే మాత్రం సింగిల్ డిజిట్ కూడా రాబోయే కాలంలో ఎన్నికల్లో వచ్చే పరిస్థితి కూటమికి ఉండదు అనేది సామాన్య జనాలు చర్చించుకుంటున్న అంశం.